హలో నమస్తే అండి. నేను పాలకూర పూరీలు చేస్తున్నాను. మనము పాలకూర 2 పావులు పాలకూరకి <clears throat> మిక్సీకి వేసుకున్నాను. పాలకూర అంతా కడిగి దీనికి కరెక్ట్ నేను గోధుమ పిండి వేసుకుంటున్నా. 2 పావులకి ఒక పెద్ద కట్ట పాలకూర అయితే చాలు. దీన్ని అంతా నేను ఉప్పు వేసుకొని కలిపి పెడుతున్నాను. మనం ఎప్పుడు పూరీలు అంటేనే మనం ఎప్పుడు గోధుమ పిండి కలిపేది, ఉప్పు వేసేది, నూనె వేసి కలిపి పెట్టేది పూరీలు చేస్తుంటాము. అయితే ఇది వెరైటీగాను ఉంటుంది, ఆరోగ్యంగాను. పాలకూర కూరలు ఆకుకూర తిన్నంత మనకి చాలా బాగుంటుంది. అయినాక పిల్లలకు కానీ ఒక కలర్ చేంజ్ అయినట్లుంటుంది కదా, కలిపి పెట్టినాను. ఇదంతా మూసి పెడుతున్నా. ఈ పక్క నేను దీనికి సాగు చేస్తున్నాను. గింజలు అన్నీ బఠానీ అన్ని గింజలు వేసుకున్నాను. గింజలు వేసుకొని బీన్స్, క్యారెట్, ఆలుగడ్డ అన్నీ వేసుకుంటున్నా. పూరీకి సాగు చేస్తున్నాను. దీనికి మసాలా పచ్చిమిరపకాయలు, జీలకర్ర, అల్లము, తెల్లపాయి, చెక్క, లవంగాలు, కొత్తిమీర, టమాటా పండు, కొన్ని బియ్యం వేసుకుంటున్నా. బియ్యం వేసుకునే దాని నుండి ఏమవుతుంది అంటే మనము చేసే సాగు కొంచెం గట్టిగానే వస్తుంది. నేను పసుపు పచ్చిది వేసుకుంటున్నా, పసుపు కొమ్మ. చూడండి, తెల్లపాయ వేసిన టేస్ట్ ఒకరికి ఇష్టం లేదంటే ఇంగు వేసుకోవచ్చు. మనం ఇది స్పెషల్గా చేసుకొని తినచ్చు. టమాటాలు కట్ చేసుకున్నా, కొత్తిమీర. ఇది ఇప్పుడు నేను మిక్సీలోకి వేసుకుంటున్నా అంతా మసాలా అంతా. దీనికి ఒట్టి కొబ్బరి వేసుకున్నాను నేను. ఇది బాగుంటుంది చాలా టేస్ట్ అంటేనే మీరే చూసి చేసి చేసుకొని తింటే మీకును బాగుంటుంది. ఎవరైనా ఇంట్లో గెస్ట్లు వస్తే చేసి పెట్టేకి బాగుంటుంది. ఇదంతా నేను పాలకూర చపాతి, ఇది పూరీలు లట్టించుకున్న గోధుమ పిండి, ఇది గోధుమ పిండి వేసుకొని ఇక్కడ పూరీలు చేస్తున్నా. ఆ కుక్కర్ పెట్టుకున్నాను. బ్యాళ్ళు గింజలన్నీ ఉడికినాయి చూడండి, అట్లా ఉడికినాయి. మనం తినే ఆహారం ఏం తింటామో దాంట్లో మనము విటమిన్స్ చూసుకొనే మనం తినాల. ఇవన్నీ తినేదానంటే మనకేమంటే భోజనం కొంచెము లేటుకి తిన్నా కానీ మనకేమి రిస్క్ ఉండలేదు. చూడండి, సాగవుతుంది. మనము ఇది ఇట్లా చేసుకొని తినేదాని నుండి గింజలు అన్నీ పోతాయి, బాగుంటుంది. చూడండి, పూరి సాగు మీరు ట్రై చేసి ఎట్టుండొచ్చు, చాలా బాగుంటుంది. నమస్తే.